Hi friends, welcome to my channel. ఈరోజు మనం సైబర్ నేరాల గురించి మాట్లాడుకుందాము. ఈరోజు పేపర్లో నేను ఆ న్యూస్ చూశాను, అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో, తప్పకుండా అందరూ చూడండి. ప్లస్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేను నేను మీతో చెప్తానన్న న్యూస్. సైబర్ దోపిడీ అనేది పర్ డేకి 86 లక్షలు జరుగుతుందంట, పర్ డే ఓన్లీ. ఎంతమంది అలా వాళ్ళ చేతిలో బలవుతున్నారో ఏమో కానీ 86 ల్యాక్స్ అంటే అసలు పర్ డేకి మామూలు విషయం కాదు. ఇదిగోండి చూడండి, 3 ఇయర్స్లో 940 కోట్లు పెరుగుతున్న ఆన్లైన్ మోసాలు. ఇలా ఆన్లైన్ మోసాలు పెరుగుతున్నాయి అని చెప్పేసి సైబర్ క్రైమ్ది కోఆర్డినేషన్ సెంటర్ అనేది చెప్పిందనమాట. వాళ్ళ గణాంకాలు ఉంటాయి కదా, సర్వే చేస్తారు కదా, ఆ సర్వేలో ఈ విషయం బయటకు వచ్చింది. సైబర్ నేరాలపై చైతన్యం తీసుకొచ్చేందుకు గవర్నమెంట్ అనేది సైబర్ కమాండోలను సిద్ధం చేస్తుందంట. అంటే దీని గురించి కొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి అయి ఉండొచ్చు, మేబీ వీటి బారిన పడకుండా ఉంటారని చెప్పేసి అలాగా అవేర్నెస్ తీసుకురావడానికి వీళ్ళని నియమిస్తూ ఉండవచ్చు. మీకు ఇంకో న్యూస్ చూపిస్తాను ఫ్రెండ్స్, దీనికి సంబంధించింది నేను. ఇక్కడ చూడండి, 2021 జూలై నుంచి 2024 జూలై వరకు ఓన్లీ 3 ఇయర్స్ గ్యాప్లో అనమాట ఆ 940 క్రోర్స్ అనేది కోల్పోయారు అనమాట. ఎంతమంది బాధితులు ఉన్నారో చూడండి ఒకసారి. India cyber crime coordination centre గణాంకాలు ఈ వివరాలు వెలుగులోకి వచ్చాయి. అది వాళ్ళు రీజన్ ఏం చెప్తున్నారంటే, ఎలాగా వీటి బారిన పడుతున్నారంటే, మీ పేరిట విదేశాల నుంచి పార్సిల్స్లో డ్రగ్స్ పట్టుబడ్డాయి అని చెప్పేసి కస్టమ్స్ విభాగం నుంచి అరెస్ట్ వారెంట్ జారీ అయింది అలాగ చెప్పేసి వాళ్ళు ఇంకా భయపడతారు కదా, భయపడేసి ఇంకా అమౌంట్ ఇస్తారనమాట. వాళ్ళు మనల్ని ఏమన్నా చేస్తారేమోనని చెప్పేసి. డ్రగ్స్ అంటే మామూలు విషయం కాదు కదా, ఇంక అందుకని చెప్పేసి భయపడేసి అలా మనీ తీసేసుకుంటా ఉన్నారు. మేము ఈ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము, మీ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డులో అప్గ్రేడ్ చేయాలి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి అలాగా ఒకటి, మళ్ళీ కేవైసీ అలాంటివి చేయించుకొని వీడియో కాల్స్ అలాంటివన్నిటి ద్వారా బెదిరించేసి ఇలా మోసాలకి పాల్పడుతున్నారనమాట. ఇదిగో ఇటు చూడండి, తిరిగి ఎంత రాబట్టారంటే 940 క్రోర్స్ అయింది కదా 3 ఇయర్స్లో, తిరిగి వాళ్ళ నుండి రాబట్టింది 8.26 క్రోర్స్ అనమాట. అది 0.87% మొత్తంలో.
40 క్రోర్స్ ఏమో బ్యాంకులో ఫ్రీజ్ చేశారు. నేరగాళ్ళు వేరు వేరు దేశాలు వివిధ ప్రాంతాల్లో ఉండి ఈ మోసాలకు తెగబడుతుండటంతో వారిని పట్టుకోవడం, సొమ్మును రికవరీ చేయడం పోలీసులకు పెద్ద సవాలుగా మారుతుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఓకేబీ, సోలారు ఇలాంటివన్నీ చెప్పాను కదా, ఇవన్నీ కూడా అంతేనమాట. ఇలానే సిమ్ వచ్చేసి ఇండియాది తీసుకుంటారు, వాళ్ళు వేరు వేరు ఏరియాస్లో ఉండేసి మనతో అలా చేస్తుంటారనమాట. సో అలాంటివి నమ్మకండి అసలుకి ఎప్పుడైనా కానీ. వీటికి కూడా పెద్ద తేడా లేదు, అది కూడా ఒక సైబర్ క్రైమ్ లాంటిదే. చూడండి అసలుకి 2014 to 18 టైంలో 3572 సైబర్ నేరాలు నమోదు కాగా 2019 నుంచి 23 మధ్యలో వచ్చేసి ఓ ఎమ్మ డబుల్ అయిపోయింది అసలుకి, 9849. ఉండే కొద్దీ ఏదైనా పెరుగుతుంది తప్ప తగ్గటం లేదు అసలుకి, అన్నీ పెరిగిపోతున్నాయి. ఇంకోటి ఈ న్యూస్ చూడండి, చోరీల్లో కంటే సైబర్ నేరాల్లో కోల్పోతుంది ఎక్కువ అనమాట. ఇదిగోండి చూడండి, రాష్ట్రంలో జరిగే చోరీలు, దొంగతనాలు, దోపిడీలు తదితర నేరాల్లో ఏటా దాదాపు 150 కోట్లు అనమాట. ఇయర్కి 150 కోట్లు అయితే ఈ సైబర్ క్రైమ్లో వచ్చేసి పర్ డేకి 86 క్రోర్స్. అది ఎక్కడ, ఇది ఎక్కడ, ఎంత డిఫరెన్స్ అసలు. అలా దొంగతనాలు అలా చేసిన వాటిల్లో వచ్చేసి 50% నుంచి 60% వరకు తిరిగి రాబడుతున్నారు. కానీ సైబర్ క్రైమ్స్లో ఏంటి, ఓన్లీ 0.87% అనమాట. దాదాపుగా 1% కూడా రావటం లేదు. నియంత్రణకు ప్రణాళిక వేస్తుందంట గవర్నమెంట్. ప్రణాళికలు వేస్తూనే ఉంటుంది, కానీ అవి అమలవుతాయో కాదో మనకైతే తెలియదు. వాళ్ళు చేసేవి చేస్తుంటారు కానీ జనాల్లో వాళ్ళ అవేర్నెస్, వాళ్ళు ఎంతవరకు చేసినా కానీ మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఇంకా అది ఎవరిష్టం వాళ్ళది. ఎవరైనా డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆశతో చేస్తారు, కొంతమంది ఏమో ఇలాంటివి డ్రగ్స్ అలాగ వచ్చినాయి అని చెప్పేసి భయపడి చేస్తుంటారు. సో ఇలాంటివి నమ్మకూడదు అనమాట ఎప్పుడు కూడా. చూశారు కదా ఫ్రెండ్స్, పర్ డేకి వచ్చేసి 86 క్రోర్స్ అంట. పర్ డేకి 86 క్రోర్స్. అసలుకి ఎంత మోసపోతున్నారో ఏమో కానీ జనాలు అసలుకి భయపెట్టేసి లాగేసుకున్నవి ఇవి. ఇవి ఫారిన్ నుంచి మీకు డ్రగ్స్ వచ్చాయి, కస్టమ్స్ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తున్నారు ఇలాగ చెప్పేసి భయపెట్టేసి వాళ్ళ దగ్గర నుండి మనీ తీసుకుంటారనమాట.
మీ డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు number ఏవేవో చెప్పేస్తుంటారు రీజన్స్. రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి చెప్పింది, వాళ్ళ రిలేటివ్కి ఒక అబ్బాయికి మెయిల్ వచ్చిందంట. ఆ మెయిల్ మీద క్లిక్ చేయగానే మన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోయిద్దంట. ఇప్పుడు టెలిగ్రాము వీటన్నిటిలో మెసేజెస్ వస్తాయి ఉంటాయి కదా, ఒక లింక్ ఇస్తారు వాళ్ళు. ఆ లింక్ని మనం క్లిక్ చేస్తే మన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయిద్ది. ప్లస్ మన కాంటాక్ట్స్ కూడా వెళ్ళిపోతాయి వాళ్ళకి. వాళ్ళు కాల్ చేసినప్పుడు మనము లిఫ్ట్ చేయకపోతే ఇంకా ఆ డేటా అంతా పోయిద్ది కదా వాళ్ళకి. ఆ నెంబర్స్ వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళకి ఫోన్ చేసి మీ వాళ్ళు ఇలాగ మాకు మనీ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి చాలా టార్చర్ పెట్టారంట వాళ్ళనైతే. అసలుకి అలాంటివి క్లిక్ చేయకండి. ఏమన్నా లింక్లు వచ్చినప్పుడు అసలు క్లిక్ చేయకుండా ఉండడమే మంచిది. మన డేటా మొత్తం వెళ్ళిపోయిద్ది వాళ్ళకి. సో జాగ్రత్తగా ఉండాలి, మనకి మనమే జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ అనేది ఎన్ని చేసినా కానీ చేస్తానే ఉంటుంది గవర్నమెంట్, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరెన్ని చెప్పినా కానీ మనం జాగ్రత్తలో మనం ఉండాలి. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఏమన్నా లింకులు వచ్చినప్పుడు మాత్రం క్లిక్ చేయకుండా ఉండండి. ఇలాగే ఫోన్ కాల్స్ వస్తుంటాయి, మీకు ఆ గిఫ్ట్ వచ్చింది, ఈ గిఫ్ట్ వచ్చింది, మీ credit card debit card number చెప్పండి, ప్లస్ ఇలాగే డ్రగ్స్ అని చెప్పేసి ఇలాగే ఏవో ఈ కాల్స్ వస్తుంటాయి. కానీ అలాంటివి నమ్మకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అని ప్రతి ఒక్కరు చూడండి, మీరు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.